Hello friends, welcome to Emaina Thinali Anipistundi channel. ఈరోజు నేను చేసే రెసిపీ వంకాయ కర్రీ. ఇది నేను చెప్పే విధంగా చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇక్కడ నేను వంకాయ కర్రీ కోసం పొడుగు వంకాయల్ని తీసుకుంటున్నాను. నీళ్ళలో ఉప్పు వేసుకొని వంకాయలని కట్ చేసుకొని తీసుకోవాలి. ఉప్పు వేసుకున్న నీళ్ళలో వంకాయ ముక్కలు వేయడం వలన ముక్కలు నల్లగా కాకుండా ఉంటాయి. ముక్కలు ఈ విధంగా పెద్దగానే కట్ చేసుకోవాలి, లేదంటే కూర ముద్దగా అయిపోతుంది. ఇప్పుడు కర్రీ చేసుకోవడానికి స్టవ్ పైన గిన్నెను పెట్టుకొని అందులోకి ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత ఆవాలు, జీలకర్ర వేసుకోవాలి. ఎండుమిరపకాయ, కట్ చేసుకున్న ఆనియన్ వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి పసుపు వేసుకోవాలి. కొంచెం మెంతుల పొడిని వేసుకోవాలి. ఆనియన్ వేగిన తర్వాత కరివేపాకు వేసుకోవాలి. ఇందులో ముందుగా కట్ చేసుకున్న వంకాయ ముక్కల్ని వేసుకోవాలి. ఇక్కడ నేను కూర కోసం మూడు వంకాయల్ని కట్ చేసుకొని తీసుకున్నాను. మూడు వంకాయలకి చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని ఇట్లా వాటర్లో వాష్ చేసుకొని వేసుకోవాలి. ఇందులోకి కారం వేసుకోవాలి. రుచికి సరిపడా ఉప్పు వేసుకొని కలుపుకోవాలి. ఇట్లా కలుపుకున్న తర్వాత ముక్కలు ఉడకడానికి కొన్ని వాటర్ పోసుకోవాలి. ఇప్పుడు దీనిపైన ఒక ప్లేట్ పెట్టుకొని అందులోకి వాటర్ వేసుకోవాలి. ఇట్లా చేయడం వల్ల ముక్కలు మంచిగా ఉడుకుతాయి. టూ టు త్రీ మినిట్స్ తర్వాత ప్లేట్ తీసుకొని మొత్తం అంతా మళ్ళీ కలుపుకోవాలి. ఇట్లా కలుపుకున్న తర్వాత మళ్ళీ ప్లేట్ పెట్టుకొని త్రీ టు ఫోర్ మినిట్స్ వరకు ఉడికించుకోవాలి. త్రీ టు ఫోర్ మినిట్స్ తర్వాత ప్లేట్ తీసి చూస్తే ఈ విధంగా మంచిగా ఉడుకుతాయి.
ఇట్లా మంచిగా ఉడికి ఆయిల్ పైకి తేలుతుంది చూడండి. ఇందులోకి ధనియాల పొడి వేసుకుని కలుపుకోవాలి. అంతే ఫ్రెండ్స్, ఎంతో టేస్టీగా అండ్ ఈజీగా చేసుకునే వంకాయ కర్రీ రెసిపీ రెడీ అయిపోయింది. ఈ రెసిపీ మీరు కూడా ట్రై చేయండి అండ్ మీకు ఎట్లా వచ్చిందో నా కమెంట్ సెక్షన్లో చెప్పండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండ్ మీ ఫ్యామిలీ మెంబర్స్తో షేర్ చేయండి.